Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అండ్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మ్యూచువల్ ఫండ్స్ గురించి, ఇన్సూరెన్స్ గురించి చాలా వీడియోస్ పనుకుంటాయి. వాటిని మీరు డిస్క్రిప్షన్లో నేను ప్లేలిస్ట్ యొక్క లింక్ ఇస్తున్నాను. దాని ద్వారా వెళ్ళి మీరు నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఆ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి చాలా ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చానమాట. సో నేను మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ కాబట్టి, అలాగే మన వెబ్సైట్ వచ్చేసి W W dot J S info hub dot com అనమాట. ఈ వెబ్సైట్ వచ్చేసి మల్టీ కంటెంట్ని మనము దీంట్లో పోస్ట్ చేస్తున్నాం, ఆర్టికల్స్ అనమాట. ఒక blogging website. Almost all every day ఒక article లేదంటే రెండు రోజులకు ఒక article మనము పోస్ట్ చేస్తూనే ఉన్నాము. సో ఎన్నో ఇన్ఫర్మేషన్స్ దాంట్లో ఉంటాయన్నమాట. అంటే మీకు ఆటోమొబైల్ సంబంధించి, తర్వాత ఎడ్యుకేషన్ సంబంధించి, తర్వాత మ్యూచువల్ ఫండ్స్, హెల్త్, ఫుడ్, అన్ని కంటెంట్, అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని కంటెంట్స్ కవర్ చేస్తున్నాము. ఖచ్చితంగా విజిట్ చేయండి. మరి ఈరోజు మీరు తమ్నైల్ చూసినట్లు మన ప్రీవియస్ వీడియో మనం weight Loss గురించి ఇంట్రడక్షన్ మాత్రమే చెప్పాము. అంటే పూర్తి ఇన్ఫర్మేషన్ దాంట్లో ఇవ్వలేదు. ఎందుకంటే ఒక్కొక్క వీడియోగా నేను చేసుకుంటూ వెళ్తాను. మీరు అన్నీ ఫాలో అయినట్టు అయితే ఖచ్చితంగా మీకు అది హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు weight Loss కావడానికి మీకు ఈ వీడియోస్ అన్నీ ఉపయోగపడవచ్చు. ఒకటే వీడియోలోనే మనం అన్నీ చెప్తే, ఎందుకంటే ఇది డైట్ సిస్టమ్ అనేది చాలా ఒక లైఫ్ స్టైల్ చేంజింగ్ కాబట్టి, అంటే బేసిక్స్ నుంచి మనము మన యొక్క జీవన విధానాన్ని, మన యొక్క మన యొక్క ఫుడ్ విధానాన్ని మనము కొంచెం కొంచెం మార్చుకుంటూ వచ్చినట్లయితే నిదానంగా weight Loss అవుతూ, హెల్తీగా weight Loss అవుతూ, అంటే వెయిట్ లాస్లో కూడా మజిల్ లాస్ కాకుండా ఫ్యాట్ మాత్రమే, అంటే మనకు అత్యధికంగా పేరుకుపోయినటువంటి కొవ్వు మాత్రమే, అది కూడా ఏంటి బ్యాడ్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ కాదు. ఇక్కడ హెచ్డిఎల్, ఎల్డిఎల్ రెండు రకాలు ఉంటాయి మనకి. సో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మనకు తగ్గించుకుంటూ వస్తూ, గుడ్ కొలెస్ట్రాల్ అనేది మనకు కావాలి మన శరీరానికి. సో దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, తర్వాత హెల్త్ కూడా అంటే ఫిట్నెస్ కూడా కాపాడుకుంటూ, మరి ఎలాంటి మనము weight Loss అయినట్టు మన నీరసం కానీ లేదంటే వేరే వేరే సైడ్ ఎఫెక్ట్స్ కానీ రాకుండా మంచి ఒక సైంటిఫికల్లీ చక్కటి ఒక పద్ధతితో మనం weight Loss అనేది అవుతూ అవుతూ వద్దామన్నమాట. సో ఈ జర్నీలో నేను కూడా ఆల్రెడీ నేను చాలా ఏళ్ళుగా నేను పాటిస్తున్నాను. సో నేను వచ్చేసి professional nutritionist, certified by C T A A U K and I A T, it's from U S A. So నేను సర్టిఫైడ్ అనమాట ప్రొఫెషనల్ న్యూట్రిషనిస్ట్ని. సో మీకు ఎన్నో సమాచారాన్ని, న్యూట్రిషనల్ సమాచారాన్ని నేను అందించగలను. మీకు కావాల్సిన ఇంకా సమాచారం మీరు ఏదైనా కామెంట్ రూపంలో అడిగిన వెంటనే మళ్ళీ దానికోసం ఒక వీడియో చేద్దాం. సో హెల్త్కి సంబంధించిన వీడియోస్ కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుందని మనము ఇది ఒక సిరీస్ లాగా ప్రారంభించాము. బేసిక్గా weight Loss కావాలి అని చాలామందికి ఉంటుందండి. అయితే నూటికి తొంభై శాతము weight Loss కావాలనుకున్న వాళ్ళు మ్యాక్సిమం ఫెయిల్ అవుతుంటారు. రీజన్ ఏంటంటే అది పాటించలేకపోవడం. తర్వాత ఈరోజు సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు, రకరకాల డైట్స్, సో ఎంతోమంది అవగాహనతో కొంతమంది, అవగాహన లేకుండా కొంతమంది, టోటల్గా కన్ఫ్యూజన్. అంటే అసలు ఒకరేమో వాటర్ డైట్ అంటారు, ఒకరేమో లిక్విడ్ డైట్ అంటారు. లిక్విడ్ అంటే లిక్విడ్ ఫామ్లో జ్యూసెస్ కానీ ఇలాగ ఏదైనా. ఒకరేమో ఓన్లీ వెజిటబుల్స్ తీసుకోండి అంటారు, ఒకరేమో పూర్తి ప్రోటీన్ తీసుకోండి అంటారు, ఒకరేమో కార్బ్స్ పూర్తిగా తగ్గించేసి కొంచెం తీసుకొని కొంచెం ప్రోటీన్ తీసుకోండి అంటారు, కొంతమంది ఫ్యాట్తో డైట్ చేయమంటారు, ఫ్యాట్ ఎక్కువ తీసుకొని. సో ఇక రకరకాల డైట్స్తో కన్ఫ్యూజన్లో చాలామంది నిజంగా చెప్పాలంటే అసలు రోజుకొక వీడియో చూసి రోజుకొక పద్ధతులు కూడా పాటించే వాళ్ళు ఖచ్చితంగా లేకపోలేదు. ఈ వీటన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెడదాం. ఒక్కొక్క వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ, అసలు సింపుల్ ఒక స్ట్రాటజీ మీకు చెప్తాను. అసలు weight Loss అనే ఒక సింపుల్ టెక్నిక్ అనమాట. సో ఈ టెక్నిక్ మీరు ఫాలో అయితే ఈరోజు నేను ఈ ప్రారంభ వీడియోలో ఈ టెక్నిక్ మీకు నేను ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. సో ఇది మీకు అర్థమైపోతుంది, అంటే మీరు ఏం తింటున్నారో, ఏం తి ఏం తీసుకుంటున్నారో, మీరు వెయిట్ ఎందుకు వెయిట్ ఎందుకు లాస్ కావడం లేదు అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, మీరు ప్రతిరోజు అంటే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మనం, అంటే మీరు మనం అందరం మనుషులం, మనము క్యాలరీస్ ఎంత తీసుకుంటున్నాము, క్యాలరీస్ ఇంటేక్ అంటాం, అంటే సిఐ. సో ఎన్ని క్యాలరీస్ ప్రతిరోజు తీసుకుంటున్నాం, అలాగే టోటల్ క్యాలరీస్ ఎక్స్పెండిచర్ ఎంత జరుగుతుంది, మనము ఎంత తీసుకుంటున్నాము ఆహారము. సో ఏదైనా తీసుకోండి ఆహారం రూపంలో, అది మీరు నీళ్లు తప్ప మీరు ఏది తీసుకున్నా కూడా అవి క్యాలరీసే. సో వాటర్ ఒక్కటే మనకు జీరో ఎంటీ జీరో క్యాలరీ అనమాట. సో ఏమి తీసుకున్నా మీరు కాఫీ తాగినా, పాలు తాగినా, తర్వాత జ్యూస్ తాగినా, వెజిటబుల్ జ్యూస్ తాగినా, ఫ్రూట్ జ్యూస్ తాగినా, తర్వాత ఫుడ్ మీ నేటివిటీకి సంబంధించిన ఏ ఫుడ్ అయినా కావచ్చు, అది మీ మీ కంట్రీలో మీరున్నటువంటి మీరు తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఏమి తీసుకున్నా కూడా నోటి ద్వారా ఏదైతే మనం ఆహార పదార్థాలు తీసుకుంటామో అవన్నీ క్యాలరీస్గా కౌంట్ చేయబడతాయి అన్నమాట. సో ప్రతి దానికి ఒక క్యాలరీస్ ఉంటాయి. సో ఒక కప్పు కాఫీకి ఇన్ని క్యాలరీస్ అని ఉంటాయి. సో ఈ క్యాలరీస్ అనేది మనము తీసుకునే ఆహారాన్ని బట్టి మన యొక్క శరీరానికి ఈ క్యాలరీస్ రూపంలో మన శరీరం ఖర్చు పెట్టుకుంటుంది అనమాట. అంటే మన మెటబాలిజం అనేది, మన యొక్క శరీరంని నడిపించే యొక్క మెటబాలిజం సిస్టమ్ అనేది క్యాలరీస్ని ఖర్చు పెడుతుంది. సో అయితే మీరు ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు ఎంత ఖర్చు పెడుతున్నారో దీన్ని బట్టి మీ యొక్క weight gain and weight loss అనేది ఆధారపడి ఉంటుంది. ఒక రోజులో మీరు ఉదాహరణ చెప్తున్నా, జస్ట్ ఒక థౌజండ్ క్యాలరీస్ తీసుకున్నారనుకున్నాం. అంటే ఆహారం రకరకాల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నము లంచ్, రాత్రి డిన్నరు, మీరు ఏదేదో స్నాక్స్ అన్నీ యాడ్ చేసుకొని ఒక థౌజండ్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ తీసుకున్నాం అనుకున్నాం, థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నాం అనుకున్నాం. అయితే మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్కి తగ్గట్లు మీ మెటబాలిజం అనేది పనిచేస్తూ ఉందనుకున్నాం, సరిపోతుంది అనుకున్నాం. మీరు ఉన్నటువంటి లైఫ్ స్టైల్కి, అంటే మీరు ఏమి పని చేయకుండా సింపుల్గా మీకు ఉన్నటువంటి అంటే ఇంట్లో నార్మల్ యాక్టివిటీస్ చేసుకుంటూ మీ ఉద్యోగాలు చేసుకుంటూ వచ్చి ఇంట్లో మనము కూర్చున్నప్పుడు మనం నార్మల్గా నిద్రపోవడము, మనం యాక్టివిటీస్ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు మీ మెటబాలిజం అనేది నార్మల్ మెటబాలిజం ఏమైతే ఉంటుందో అదే స్టాండర్డ్లో మీ క్యాలరీస్ని ఖర్చు పెడుతూ ఉంటుంది అనమాట. అర్థమవుతుందా? సో మీ శరీరానికి కావాల్సినటువంటి క్యాలరీస్ని మీరు తీసుకున్నటువంటి ఇంటేక్ క్యాలరీస్ని ఆ మెటబాలిజం వాడుకుంటూ మీరు యాక్టివ్గా ఆ రోజంతా గడిపేటట్టు చేస్తుందన్నమాట. మెటబాలిజం ఎంత క్యాలరీస్ని తీసుకుంటుందో, ఒకవేళ మీ ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ మీరు తింటున్నారనుకున్నాం ప్రతిరోజు, మీకు మెటబాలిజం మీ body metabolism fifteen hundred to sixteen hundred ఉందనుకున్నాం. మీరు తీసుకున్నటువంటి ఆహారం క్యాలరీస్ ఫిఫ్టీన్ హండ్రెడే, ఖర్చు అయ్యే క్యాలరీస్ కూడా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్సే. సో వెయిట్ గెయిన్ కాము, weight Loss కాము. ఇక్కడ ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఖర్చు పెట్టేది సమానంగా ఉంది, తీసుకునే క్యాలరీస్ కూడా సమానంగా ఉన్నాయి. అప్పుడు ఎలాంటి ఫ్యాట్ బర్నింగ్ అనేది, weight Loss అనేది కార్యక్రమం జరగదు. అయితే మీరు తీసుకునే క్యాలరీస్ కంటే మీరు ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేస్తే, ఖర్చు పెడితే, గుర్తుంచుకోండి, ఖర్చు పెడితే అంటే మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ మీ మెటబాలిజం వాడుకుంటుంది అనుకుంటే, ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ మీరు పర్ డే తీసుకున్నారనుకుంటే, మీరు seventeen hundred two thousand calories burn చేస్తే, అంటే అడిషనల్గా మీరు చేసే యాక్టివిటీస్ కాకుండా చేస్తే, మీకు ఆ అడిషనల్ క్యాలరీస్ మీరు తీసుకోలేదు కాబట్టి దాన్ని ఎక్కడైతే డిపాజిట్ రూపంలో ఫ్యాట్ రూపంలో ఉంటుందో అదంతా మీ యొక్క మెటబాలిజం వాడుకుంటుంది. సింపుల్ స్ట్రాటజీ అది. మీకు ఇంత అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నా. ఈ మెటబాలిజం మీ శరీర కార్యక్రమాలు, క్రియలు జరిగించడం కోసం క్యాలరీస్ని వాడుకుంటుంది. సో ఈ మెటబాలిజమే మనము బర్న్ చేశాం కాబట్టి ఆ బర్న్ చేసినటువంటి అధిక క్యాలరీస్ని మీరు ఇవ్వలేదు కాబట్టి, అంటే మీరు ఇచ్చింది ఫిఫ్టీన్ హండ్రెడే, మీరు బర్న్ చేసింది టూ థౌజండ్ క్యాలరీస్ వాడుకున్నారు ఈ రోజు అంతట్లో మీరు. అంటే మీరు కార్యక్రమాలు తిరగడము, నడవడము, లేదంటే ఎక్సర్సైజ్ చేయడము, ఇంకోటి ఇంకోటి, అంటే మీ రెగ్యులర్ యాక్టివిటీస్, మీరు మాట్లాడడము, ప్రతి ఒక్క యాక్టి యాక్టివిటీకి క్యాలరీస్ అనేది బర్న్ అవుతాయి.
అయితే ఈక్వల్ కాకుండా అడిషనల్గా చేశారు కాబట్టి ఇప్పుడు ఆ అడిషనల్ క్యాలరీస్ ఎక్కడి నుంచి తీసుకుంటుంది మెటబాలిజం అనేది? ఫ్యాట్ని వాడుకుంటుంది. సో కొవ్వుని వాడుకొని శరీరం అనేది పని చేయడానికి ఆ కొవ్వును కూడా తీసుకోవడం ప్రారంభిస్తుంది. ఎప్పుడైతే మీరు ఎక్కువగా క్యాలరీస్ బర్న్ చేయకపోతే, అంటే మీరు ఆ బర్న్ ఎలా చేయాలంటే వ్యాయామాలు చేయడము, వాకింగ్ చేయడము, రన్నింగ్ చేయడము, సైక్లింగ్ చేయడము, స్విమ్మింగ్ చేయడము, రకరకాల జిమ్ పోయి ఎక్సర్సైజ్ చేయడము లాంటివి చేస్తూ ఉంటాం కదా. ఏదో ఒక యాక్టివిటీ, రోజుకో ఇరవై నిమిషాలు నడవడము, హాఫ్ అన్ అవర్ నడవడము ఇలా. సో ఇప్పుడు ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. మీరు అనొచ్చు, రోజు నేను సిస్టమ్ ముందర కూర్చొని పన్నెండు గంటలు పని చేస్తాను, కిచెన్లో పని చేస్తాను, బట్టలు ఉతుకుతాను, లేదంటే ఇల్లంతా నేనే శుభ్రపరచుకుంటాను, రైట్. అవన్నీ క్యాలరీస్ బర్న్ అవుతాయి. ఎంతవరకు అంటే నీ మీ డైలీ యాక్టివిటీకి కావాల్సినంత క్యాలరీస్ బర్న్ అవుతున్నాయి అంతే. అడిషనల్గా పెద్దగా ఏమీ బర్న్ కావు. అడిషనల్గా బర్న్ కావాలంటే మీరు అడిషనల్ యాక్టివిటీస్ కూడా చేయాలన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది మీకు మినిమం ఇన్ఫర్మేషన్ ఇది. సో దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది, మీరు తిన్న ఆహా మీరు weight Loss కావడం లేదు, వెయిట్ గెయిన్ అవుతున్నారు అంటే మీరు తిన్న ఆహారము తీసుకున్న క్యాలరీస్ కంటే తక్కువగా పని చేస్తున్నారు. అంటే మీరు ఉదాహరణకి ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ తీసుకుంటున్నారు అనుకోండి ఆహార రూపంలో, మీరు థర్టీన్ హండ్రెడ్ క్యాలరీసే పని చేస్తున్నారు. ఇంకా టూ హండ్రెడ్ క్యాలరీస్ డిపాజిట్ రూపంలో అది ఫ్యాట్గా మలచబడుతుంది. అది ప్రోటీన్ అయినా కావచ్చు, ఫ్యాట్ అయినా కావచ్చు, లేదంటే కార్బోహైడ్రేట్స్ అయినా కావచ్చు. ఇవే కదా మనకి వీడియోస్లో చెప్తుంటారు, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్, ప్రోటీన్ అని. సో ఏదైనా కావచ్చు, అధికంగా మీ శరీరంలో మీకు కావాల్సిన దానికంటే ఎక్కువ మీ శరీరంలో డిపాజిట్ అంటే ఏమీ బర్న్ కాకుండా ఉంటే దాన్ని మన శరీరం ఏం చేస్తుందంటే మన యొక్క బాడీ సిస్టము కొవ్వు రూపంలో నిల్వ పెట్టుకుంటూ వెళ్తుందన్నమాట. మగవారికి అయితే ఎక్కువ పొట్ట భాగంలో ఫామ్ అవుతుంది, లేడీస్కి అయితే స్కిన్ కింద ఫామ్ అవుతుంది. తర్వాత మగవాళ్ళకి పొట్ట భాగంలో కాదు, ఆర్గాన్స్ కూడా, అవయవాలు కూడా ఫ్యాట్ బయట అంతా ఫామ్ అవుతుంది అన్నమాట. లేడీస్కి అయితే వాళ్ళకి ఎక్కువ స్కిన్ భాగంలో, పొట్ట భాగంలో కొంచెం వరకు, రకరకాల థైస్ రూపంలో, మరి థైస్ భాగంలో కూడా ఫామ్ అయ్యే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అందుకే త్వరగా వాళ్ళు లావు అయిపోతారు, కనబడతారు కూడా. అయితే ఈ ఫ్యాట్ అని ఎందుకు లావుగా కనబడేటట్టు ఫ్యాట్ చేస్తుంది అంటే, ఒక కేజీ ఒక మజిల్ ఇంత ఉందనుకుంటే ఫ్యాట్ వచ్చేసి ఇంత ఉంటుంది ఒక కేజీ. అర్థమవుతుందా? మజిల్ వచ్చేసి మన కేజీ ఇంత ఉందనుకుంటే, బరువు ఉదాహరణ ఇంత ఇంత సైజులో ఉందనుకుంటే, అదే ఫ్యాట్ వచ్చేసి అదే కేజీ వచ్చి ఇంత దూదిలాగా అంత ఉబ్బిపోతుంది అనమాట. సో ఇంత కలిపి ఒక కేజీనే ఉంటుంది బరువు. సో దీనివల్ల మనకు ఏదైతే మజిల్ టిష్యూస్ ఉంటాయో, ఈ యొక్క మజిల్ టిష్యూస్లో ఫ్యాట్ ఫామ్ అయి ఫామ్ అయి అవి ఉబ్బిపోయినట్టు మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి ఆ ఆ కొవ్వు కణం కూడా ఒక సపరేట్ కణాలుగా అవి అభివృద్ధి అవుతూ వెళ్తూ ఉంటాయి అన్నమాట.
సో ఇది స్ట్రాటజీ. ఈరోజు చెప్పిన స్ట్రాటజీ మీకు అర్థమైంది కదా. ఈ వీడియోలో మీకు నేను ఏం చెప్పానంటే బేసిక్గా క్యాలరీస్ ఇంటేక్ ఎంత తీసుకుంటున్నారో దానికంటే ఎక్కువగా మీరు పని చేసినట్లయితే, అంటే నార్మల్ యాక్టివిటీస్ కాకుండా, అంటే మీరు Weight Loss కాకుండా అలాగే ఇంకా వెయిట్ గెయిన్ అవుతున్నారు అంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే రోజుకు ఒక అర్ధగంట నుంచి గంట సేపు వ్యాయామాలు చేయడం, వాకింగ్. మీకు మోకాళ్ళ నొప్పులు ఉంటే దయచేసి వాకింగ్ చేయొద్దండి, సైక్లింగ్ చేయండి. ఇంట్లో ఒక సైకిల్ తెచ్చి వేసుకుంటే ఒకటి అది ఇంట్లోనే తొక్కోవచ్చు. సో స్విమ్మింగ్ చేసే వాళ్ళు స్విమ్మింగ్ చేయండి. ఓకే, జిమ్ చేసుకునే వాళ్ళు జిమ్ చేసుకోండి. ఏదైనా కానీ ఏ పనికైనా క్యాలరీస్ అడిషనల్గా బర్న్ చేసినప్పుడు మీకు రిజల్ట్ అనేది ప్రారంభం అవుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు బేసిక్గా ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చేశాను. నెక్స్ట్ వీడియో మనము ఫుడ్ స్టైల్స్ అన్నమాట. అంటే మనం ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలి, ఒక రోజులో మనము ఎన్ని పూట్ల తినాలి, ఏ ఆహార పదార్థాలు తినాలి అని వీలైతే దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మాత్రం ఇంత మాటకే ఆపేద్దాం, ఎందుకంటే దాదాపు ten to forty fifteen minutes అవుతుంది ఈ వీడియో. ఈ రోజుకి ఇంత చాలు. నెక్స్ట్ పార్ట్ త్రీలో, ఇది పార్ట్ టూ, పార్ట్ త్రీలో మనం అడిషనల్గా ఇన్ఫర్మేషన్ మాట్లాడుకున్నాం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది అనుకుంటున్నా. దయచేసి మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, డౌట్స్ ఉంటే. సో ఏదేదో విమర్శలు చేసి చాలామంది ఏ వీడియోలు చాలా చూసి వస్తారులేండి, అది వాళ్ళ గురించి అనకూడదు మనము. రకరకాల వీడియోలు చూసి వచ్చి మన వీడియోలు చూస్తూ ఉంటారు అట్లా. సో వాళ్ళకి ఇమ్మీడియట్గా Weight Loss అయ్యే ఒక సిస్టమ్ చెప్పేయాలి, అలా వద్దు. ఒక ప్రశాంతంగా మీరు ఒక్కొక్క వీడియో ఫాలో కండి, మనం నీట్గా చేద్దాం. చక్కగా మీకు హెల్తీగా Weight Loss అయ్యే టెక్నిక్స్ అని నేను చెప్తాను. ఇంత ఈజీనా అని మీరే అనుకుంటారు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడింది అనుకుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.